హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో మెత్తని దూది లాంటి ఇడ్లీలు నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. పిండి ఏ విధంగా రుబ్బుకుంటే మెత్తగా వస్తాయో వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా మినపగుళ్ళను అయితే నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మినపగుళ్ళు వేసుకుని నీళ్ళను వేసుకుని మూడు నాలుగు సార్లు చేతితో బాగా నలుపుకుంటూ డస్ట్ అంతా కూడా పోయేలాగా శుభ్రంగా కడుక్కుని మరలా నిండుగా నీళ్లు పోసుకుని ఒక నాలుగు గంటల పాటు మూత పెట్టేసి నానబెట్టేసుకోవాలి. నాలుగు నుండి ఐదు గంటలు నానబెడితే సరిపోతుంది. ఇవి మంచిగా డబల్ సైజ్ అయ్యి సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు వీటిని ఒక గ్రైండర్ తీసుకుని ఆ గ్రైండర్లోకి వేసేసుకుని పిండిని అయితే రుబ్బుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ మెత్తటి పిండిలా రుబ్బుకోవాలి. ఏ కన్సిస్టెన్సీ వస్తే మనకి మెత్తగా ఉంటాయో మీకు చూపిస్తాను. పప్పు అంతా నలిగేసరికి ఈ లోపు మనం రవ్వనైతే నానబెట్టుకుందాము. ఒక బౌల్ తీసుకొని నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను కదా, ఒక కప్పు మినపగుళ్ళకు గాను మూడు కప్పుల ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కరెక్ట్గా కొలత అనేది సరిపోతుంది. ఈ రవ్వనైతే ఐదు నుండి ఆరు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. రవ్వను కనుక సరిగ్గా కడుక్కోకపోతే అది ఫర్మెంటేషన్ అయిన తర్వాత స్మెల్ వచ్చేస్తుంది. కాబట్టి శుభ్రంగా కడుక్కోవాలి రవ్వని. ఇప్పుడు పిండి కూడా నలిగిపోయింది, చూసారు కదా. పిండి అనేది ఇలా మెత్తని కన్సిస్టెన్సీలో నలిగి ఉండాలి. ఇప్పుడు దీన్ని పిండినంతా ఒక బౌల్లోకి తీసేసుకుని ముందుగా మనం శుభ్రం చేసి నానబెట్టుకున్న రవ్వని చేతితో గట్టిగా నీళ్ళేమీ లేకుండా పిండుకుని ఇడ్లీ పిండిలోకి బ్యాటర్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ రవ్వ అంతా కూడా ఇడ్లీ పిండిలోకి కలిసేటట్టుగా బాగా చేతితో కలుపుకుంటూ అయితే కలుపుకోవాలి. రవ్వ అనేది అడుగు నుండి బాగా కలుపుకోవాలి. కలుపుకోకపోతే అడుగున రవ్వ ఉండిపోయి పైన మెత్తటి పిండి ఉండిపోతుంది. కాబట్టి మీకు ఇడ్లీలు అనేవి సరిగ్గా రావు. మొత్తం అంతా కూడా ఇలా చేతితో కలుపుకుంటూ ఇలా గరిటె జారుగా ఉండేలాగా పిండిని అయితే కలుపుకోవాలి. మనం పిండి రుబ్బుకున్న తర్వాత మనకి ఎంత పిండి తెల్లారి ఇడ్లీలు వేసుకోవడానికి కావాలో అంత పిండిని ఒక డబ్బాలో వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక నైట్ అంతా కూడా ఫర్మెంట్ చేసేసుకోవాలి. మిగిలిన పిండిని వేరే డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తీసుకోవచ్చు. చూసారు కదా, ఫర్మెంటేషన్ నాకు కావాల్సిన పిండిని తీసుకున్నాను ఒక డబ్బాలోకి. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుని రుచికి సరిపడగా ఉప్పును వేసుకుని కొంచెంగా నీళ్లు వేసుకుని ఉప్పునంతా కూడా పిండిలో కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. బయట మనం హోటల్స్లో కానీ స్ట్రీట్ స్టైల్స్లో కానీ ఇడ్లీలు తిన్నప్పుడు చాలా మెత్తగా దూదుల్లాగా ఉంటాయి కదా, ఇదేంటి ఇంట్లో చేసుకున్నప్పుడు మనకు రావు అని అనుకుంటారు కదా. సేమ్ ఇదే కొలతలతో చేసుకుంటే మీరు కూడా ఇంట్లో పర్ఫెక్ట్గా మెత్తని దూది లాంటి ఇడ్లీలు వేసుకోవచ్చు. ఇడ్లీ రేకులు తీసుకుని పిండిని ఒక గుంటగరిటెడు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వేసేస్తే మీకు ఇడ్లీ అనేది పొంగిపోతుంది. ఒక గుంటగరిటెడు వేసుకుంటే ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఎన్ని ఇడ్లీలు కావాలో అన్ని ఇడ్లీ రేకులు వేసుకుని ఇలా స్టాండ్లోకి ఇడ్లీ రేకులన్నీ కూడా పెట్టేసుకుని ఇడ్లీ పాత్రలోకి ఒక గ్లాసు నీళ్లు వేసుకుని మనం వేసుకున్న ఇడ్లీ రేకులను అయితే ఇడ్లీ స్టాండ్లోకి పెట్టేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు అండ్ అలాగే హైలో కూడా పెట్టద్దు. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెడితే కరెక్ట్గా సరిపోతుంది.
చేతితో ఒకసారి చూస్తే చేతికి పిండి ఏమీ అంటుకోకుండా ఉంటుంది. అప్పుడు ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇడ్లీలు తీసుకునేటప్పుడు గరిటెని నీటిలో తడుపుకుంటూ తీసుకుంటే ఈజీగా వస్తాయి. చూసారు కదా, మెత్తని సాఫ్ట్గా దూది లాంటి ఇడ్లీలు వచ్చాయి. వీటికి కాంబినేషన్గా పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటుంది. చట్నీ వీడియో కూడా లింక్ ఇస్తున్నాను, చెక్ చేయండి.